The Lord. దైవజనులు రెవరెండ్ ఎన్ క్రీస్తుదాసు గారు మరియు బ్రదర్ ఎన్ ఎలీషా గారిని దేవుడు బహుబలంగా వాడుకొంచున్నారు. వీరి సేవా పరిచర్యలు వేలాది మంది రోగులను దేవుడు స్వస్థపరచుచున్నారు. మా ఆరాధనా సమయములు ప్రతి ఆదివారము ఉదయం 9 గంటల నుండి 12 గంటల వరకు మరియు ప్రతి శుక్రవారము ఉదయం 9 గంటల నుండి 1 గంట వరకు స్వస్థతశాల మెస్సయ్య మహిమ మందిరంలో మల్లిపూడి నందు నిర్వహించబడును. మరియు బెరాకా స్వస్థతశాల జుత్తిగ నందు ప్రతి మంగళవారము ఉదయం 10 గంటల నుండి.
ప్రార్థన. పరిశుద్ధుడైన మా దేవా, మీ ఘనమైన నామమునకు వందనాలు దేవా. ఈ సమయంలో వాక్యమును ధ్యానిస్తున్నాము. తండ్రి, నన్ను మరుగుపరచండి. నా మాటలు ఏ ఒక్కరికి ఉపయోగకరంగా ఉండవు, ఎవరిని బలపరచవు, ఏ రాతి హృదయాన్ని మార్చలేవు, ఎవరిని మీలోకి నడిపించలేవు నాయన. ఈ సమయంలో నా మాటలు కాక మీరు మీ మాటలు మాత్రమే తెలియపరచమని, నన్ను వాడుకొనుమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుని నామములో చేరి వచ్చిన మీ అందరికీ, అలాగనే ఈ కార్యక్రమం చూస్తున్న మీకు నా హృదయపూర్వకమైన వందనాలండి. దేవునికి మహిమ కలుగును గాక. చాలా సందర్భాల్లో మనకి ఒక విషయం బాగా గుర్తొస్తూ ఉంటుంది, దేవుడు నమ్మదగినవాడు. అవునంటారా కాదంటారా? Is God faithful or not? God is faithful. అందరము ఒప్పుకోగలం, దేవుడు నమ్మదగినవాడు. మరి మనం దేవుడు నమ్మదగినవాడు, మాట తప్పనివాడు, నిత్యము మనతో ఉండేవాడు అని చెప్పడానికి ఈరోజు నేను ఒక పుస్తకాన్ని ఎన్నుకున్నాను. ఏంటా పుస్తకం? పాత నిబంధన గ్రంథంలోని 7వ పుస్తకమైన న్యాయాధిపతుల గ్రంథం. మనకు ముందు ఏ వ్యక్తి గురించి అయినా బాగా తెలియాలంటే ఆ వ్యక్తితో మనం ట్రావెల్ చేయాలి, ఆ వ్యక్తి మనకు నచ్చాలంటే చాలా సందర్భాల్లో ఆ వ్యక్తి గురించి తెలియాలి. అయితే ఇప్పుడు న్యాయాధిపతుల గ్రంథం కూడా అర్థం కావాలంటే ఈ న్యాయాధిపతుల గ్రంథం గురించి మనకు తెలియాలి. మీకు కొద్దిసేపు ఈ న్యాయాధిపతుల గ్రంథం గురించి ఇంట్రడక్షన్, ఉపోద్ఘాతం ఇస్తాను. ఇంట్రడక్షన్ ఇచ్చి తర్వాత వాక్యంలోకి వెళ్దాం. ఎవరు రాస్తారు, ఎప్పుడు రాస్తారు, ఎందుకు రాస్తారు, అసలు ఎందుకు రాయవలసి వచ్చింది అనే విషయాన్ని చెప్పే ప్రయత్నం చేస్తాను ఈరోజు. యావండి. అయితే న్యాయాధిపతుల గ్రంథం ఎప్పుడు రాస్తారు అంటే మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఒక మాట ఉంటుంది. అంటే అది యెహోషువ అనే వ్యక్తి చనిపోయిన తర్వాత ఈ గ్రంథం రాయబడింది. ఆ జరిగిన సంఘటనలు, ఆయన చనిపోయిన తర్వాత జరిగిన సంఘటనలు.
ఈ న్యాయాధిపతుల గ్రంథాన్ని మూడు భాగాలుగా విభజించవచ్చు. మొదటి అధ్యాయము మొదటి వచనం నుంచి మూడవ అధ్యాయము ఆరో వచనం వరకు ఉన్నదాన్ని ఇంట్రడక్షన్ అంటారు, ఉపోద్ఘాతం. ఉపోద్ఘాతం ఇప్పుడు చేసే పని ఏంటంటే మొత్తం విషయాన్నంతటినీ అర్థమయ్యే విధంగా క్లుప్తంగా చెప్తుంది. అయితే పుస్తకంలో ఏముందో ఏం జరిగిందో అర్థం కావాలంటే మొదటగా మొదటి అధ్యాయం మొదటి వచనం నుంచి మూడో అధ్యాయం ఆరో వచనం వరకు ఇంట్రడక్షన్. రెండో పార్ట్ మూడో అధ్యాయం ఏడో వచనం నుంచి 16వ అధ్యాయంలో ఉన్న చివరి వచనం వరకు ఉన్న విషయం న్యాయాధిపతులు. ఎవరు న్యాయాధిపతులు, ఎందుకు న్యాయాధిపతులు, ఏం జరిగింది అనే విషయాన్ని ఈ రెండో పార్ట్ చెప్తుంది. అయితే మూడో పార్ట్లో ఉన్న విషయం ఏంటి అంటే 17వ అధ్యాయం నుంచి 21వ అధ్యాయం వరకు మోరల్, నైతిక విలువల్ని వాళ్ళు కోల్పోయారు పూర్తిగా. వాళ్ళు నైతికత క్షీణించింది. దేవుడు ఎప్పుడు ఎందుకు కోపడ్డాడు? They are not with the Lord, they lost their moral life. నైతిక జీవితాన్ని, విలువలు కలిగిన జీవితాన్ని వాళ్ళు కోల్పోయారు. ఈ రోజున చాలామంది జీవిస్తున్నారు కానీ విలువలేని జీవితాన్ని జీవిస్తున్నారు. విలువ లేదు, ఒక మంచి మాట లేదు, ప్రవర్తన లేదు, నీతి లేదు, ఏదో కేవలం జీవిస్తున్నామంతే, జీవిస్తున్నామంతే. అయితే అక్కడ ఆ 15 నుంచి 21వ అధ్యాయంలో జరిగింది కూడా అదే, నైతికత కోల్పోయారు, మోరల్ లైఫ్ని కోల్పోయారు. అయితే ఈ పుస్తకం ఎప్పుడు రాశారు అంటే క్రీస్తు పూర్వం చెప్పేది, అప్రాక్సిమేట్లీ చెప్పేది ఏంటంటే క్రీస్తు పూర్వం 1380వ సంవత్సరం నుంచి 1380వ సంవత్సరం నుంచి క్రీస్తు పూర్వం 1052వ సంవత్సరం వరకు జరిగిన సంఘటనలుగా దాన్ని, అంటే దరిదాపుల్లో 330 సంవత్సరాల నుంచి 370 సంవత్సరాల మధ్యలో ఉన్న చరిత్ర. ఈ గ్రంథం మొత్తం 21 అధ్యాయాలు ఏంటి అంటే దరిదాపుల్లో 350 సంవత్సరాల చరిత్ర న్యాయాధిపతుల గ్రంథం. అయితే ఈ పుస్తకాన్ని ఎప్పుడు రాసుంటారు అంటే చాలామంది చెప్పే మాట, థియోలోజియన్స్ చెప్పే మాట ఏంటంటే క్రీస్తు పూర్వం 1050వ సంవత్సరం నుంచి 1000వ సంవత్సరానికి మధ్యలో రాసుంటారు. అయితే ఎవరు రాశారు అంటే చాలామంది చెప్పే మాట ఎవరు రాశారో తెలీదు.
ఎవరు రాశారో తెలియదు, కానీ అక్కడున్న పరిస్థితిని బట్టి, ఆ టైం పీరియడ్ని బట్టి అర్థం చేసుకుంటే సమూయేలు అనే వ్యక్తి రాశాడు అని చాలామంది నమ్ముతారు. దీని వెనకాల చాలా కారణాలుగా ఉన్నాయి. ఎప్పుడు రాసుంటాడు అంటే ఆయన 1120వ సంవత్సరంలో పుట్టాడు సమూయేలు గారు, చెప్పే ఆధారాలను బట్టి. అయితే ఆయన ఎప్పుడు రాసుంటాడంటే ఈయన 75వ సంవత్సరంలో ఈ పుస్తకాన్ని రాశాడు అని నమ్ముతారు. ఈ పుస్తకం మొత్తంలో మనకు కనపడేది దరిదాపుల్లో 12 మంది న్యాయాధిపతులు, 12 మంది. ఒత్నీయేలు అని ఆయన దగ్గర నుంచి, ఒత్నీయేలు అని ఆయన దగ్గర నుంచి సంసోను, ఇంకా మిగిలిన వాళ్ళు, వీళ్ళందరూ దరిదాపుల్లో 12 మంది న్యాయాధిపతులు కనపడతారు. కొద్దిమంది 13 మంది అంటారు. ఈ 13 ఆయన ఎవరు అంటే గిద్యోను గారి కుమారుడు అబిమెలెక్. అయితే ఆయన్ని కొద్దిమంది న్యాయాధిపతి అంటారు, కొద్దిమంది ఆయన్ని న్యాయాధిపతిగా ఒప్పుకోరు. ఈ 13 మంది కలిసి, లేదంటే 12 మంది కలిసి ఈ న్యాయాధిపతులుగా ఉన్న కాలంలో జరిగిన సంఘటనలన్నీ ఒక పుస్తకంగా క్లుప్తంగా రాస్తారు. ఎప్పుడో జరిగిపోయింది కదండి ఈ పుస్తకం, ఎప్పుడో జరిగిపోయింది. But still it speaks to us. ఈ పుస్తకం మనతో మాట్లాడుతుంది, ఈ పుస్తకం మనకు తెలియజేస్తుంది. ఈ పుస్తకం మనకు ఏముంది ఈ పుస్తకంలో అన్నది అర్థం కావాలంటే ఒక 6 వచనాలు మనం జ్ఞాపకం పెట్టుకుంటే ఈ పుస్తకంలో ఏముందో క్లారిటీ వస్తుంది. 3వ అధ్యాయంలో ఒక చిన్న విషయాన్ని చెప్పి వెళ్ళిపోతాను వాక్యంలోకి. 3వ అధ్యాయంలో 7వ వచనం నుంచి 11వ వచనం వరకు, 11వ వచనం వరకు కొన్ని విషయాలు ఉన్నాయి. ఏంటా విషయాలు? ఈ పుస్తకంలో రాయబడిన ఈ పుస్తకానికి మొత్తానికి జరిగింది, ఇది జరుగుతూ జరుగుతూ వచ్చింది, ఒకసారి జరిగింది కాదు, పదే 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 జరుగుతూ ఉంది. ఈ యొక్క 6 వచనాల్లో ఉన్నది ఏంటి? మొదటిది రెబెలియస్ నేచర్, వాళ్ళు దేవునికి వ్యతిరేకంగా ప్రవర్తించారు. రెండోది రెట్రిబ్యూషన్, దేవుడు దానికి ప్రతీకారం తీర్చుకున్నాడు లేదంటే శిక్షించాడు. మూడవది రిపెండెన్స్, వాళ్ళు పశ్చాత్తాపడ్డారు. నాలుగవది రెస్టోరేషన్, దేవుడు వాళ్ళని మరలా ఒక చోటకు చేర్చి పునరుద్ధీకరించాడు. ఐదోది రెస్ట్, దేవుడు వాళ్ళకి విశ్రాంతినిచ్చాడు. ఈ 6 వచనాల్లో ఉన్నదే మొత్తం ఈ 21 అధ్యాయంలో జరిగింది. అయితే ఈరోజు వాక్యంలోకి వెళ్దాం. అసలు ఎందుకు న్యాయాధిపతుల గ్రంథం మనకు కావాలి? ఎందుకు న్యాయాధిపతుల గ్రంథం ప్రత్యేకమైంది? మొదటిది, వాళ్ళు పదే పదే 4 పనులు చేస్తా వచ్చారు.
నాలుగు పనులు జరుగుతూ వచ్చే. మొదటిది సిన్. రెండవది సర్విట్యూడ్, మూడవది సప్లికేషన్, నాలుగవది సాల్వేషన్. ఈ 21 అధ్యాయాల్లోనూ కూడా ఒకే విధంగా సైకిల్ జరుగుతూ వచ్చింది, సైకిల్ జరుగుతూ వచ్చింది. మీకు అర్థం కావాలంటే ఇప్పుడు వర్షం పడాలంటే ఏం కావాలి? మబ్బులు కావాలి. మబ్బులు ఏర్పడాలంటే ఏం కావాలి? నీళ్లు ఆవిరవ్వాలి. నీళ్లు కావాలంటే ఏం కావాలి? మరలా వర్షం పడాలి. ఇది ఎలా తిరుగుతుంది? సర్క్యులేట్ అవుతుంది. ఇది జరిగే ప్రక్రియ ఆగేది కాదు. వర్షం పడాలి, ఆవిరిగా మారాలి, మబ్బులుగా తయారవ్వాలి, అవి కరగాలి, మళ్ళా వర్షం పడాలి. ఇది జరిగేది, ఆగేది కాదు. వీళ్ళు కూడా జరిగింది ఏంటంటే పాపం చేసేవారు. దేవుడు వాళ్ళని బందీలుగా వదిలిపెట్టేసేవాడు. వీళ్ళు మరలా ప్రార్థన చేసేవారు, దేవుడు వీళ్ళని మరలా విడిపించేవాడు. అందుకనే దరిదాపుల్లో 13-12 మంది న్యాయాధిపతులు వచ్చారు. ఇదే జరిగింది ఈ 350 సంవత్సరాల్లో. ఈ 350 సంవత్సరాల్లో జరిగింది ఏంటంటే ఇదే. మొదటిది పాపం. వాళ్ళు ఏం పాపం చేశారు అసలు? సిన్. మొదటిది 4 విషయాలు చెప్తాను. మొదటిది, is God faithful or not? దేవుడు నమ్మదగిన వాడా కాడా? మరి మనము నమ్మదగిన వారమా కామా అనడానికి 4 విషయాలను ఈరోజు చూసే ప్రయత్నం చేద్దాం. మొదటిది పాపం. వాళ్ళు చేసింది ఏంటి? న్యాయాధిపతుల గ్రంథంలో పాపం. పదండి, ఏం పాపం చేశారో చూద్దాం. మొదటి అధ్యాయము 21వ వచనంలో రాస్తాడు, యెరూషలేములో నివసించు యెబూసీయులను బెన్యామీనీయులు వెళ్ళగొట్టలేదు. యెబూసీయులు బెన్యామీనులతో కూడా నేటి వరకు యెరూషలేములో నివసించుచున్నారు. ఇశ్రాయేలీయులు బలవంతులైన తరువాత, 28వ వచనం, ఇశ్రాయేలీయులు బలవంతులైన తరువాత వారు కనానీయుల చేత వెట్టి పనులు చేయించుకుని వారిని బొత్తిగా వెళ్ళగొట్టలేదు. 36వ వచనం, అమోరీయుల సరిహద్దు అక్రబ్బీము మొదలుకుని హషిల వరకు వ్యాపించెను. చాలు. ఏం జరిగింది? వాళ్ళు చేసిన పొరపాటు ఏంటి? దేవుడు వాళ్ళని కనాను దేశానికి నడిపించే ముందు వాళ్ళతో చెప్పాడు, అయ్యా నేను ఇది మీ పితరుడైన అబ్రహాముకి, ఇస్సాక్ గారికి, యాకోబు గారికి ప్రమాణము చేసిన దేశం. ఈ పాలు తేనెలు ప్రవహించే కనాను దేశం ఎవరిదంటే మీదే. కాబట్టి మీరు ఈ దేశంలోకి వెళ్ళిన తర్వాత మీరు అక్కడ సమృద్ధిగా ఉండాలంటే, నెమ్మదిగా ఉండాలంటే, మీ పరిస్థితులు బాగుండాలంటే, మీరు పట్టిందల్లా అద్భుతమయంగా మారాలంటే ఒకటే, మీరు ఆ దేశంలోకి వెళ్ళిన తర్వాత ఆ దేశంలో ఉన్న యోబిసీలు, పెరిజీలు, హవ్వీలు అని వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళందరినీ మొదట ఆ దేశం నుంచి వెళ్ళగొట్టేయండి. ఆ దేశము చాలా సమృద్ధి గల దేశము, పాలు తేనెలు ప్రవహించే దేశం, ఆ దేశం మీదే. కాబట్టి మీరు ఆ దేశంలోకి వెళ్ళిన తర్వాత మీరు చేయాల్సిన పని మొదట ఆ దేశంలో ఉన్న వారిని వెళ్ళగొట్టండి. అంటే వీళ్ళు దేశంలోకి వెళ్ళారు, అక్కడ రాశాడు, వాళ్ళు ఆ దేశంలోకి వెళ్ళారు, దేశాన్ని స్వాధీనం చేసుకున్నారు. కానీ ఏం చేయలేదంటే వాళ్ళు వారిని వెళ్ళగొట్టలేదు, ఆ దేశంలోనే ఉంచేశారు. వాళ్ళు చేసిన మొట్టమొదటి పొరపాటు అదే. చాలామందికి సందేహం రావచ్చు, ఏమండి పాపం అంటే ఏంటి అంటే, బైబిల్ ఒకటి చెప్తుంది, ఆజ్ఞ అతిక్రమమే పాపం. పెద్ద ఎక్కువేమీ లేదు, ఆజ్ఞ అతిక్రమమే. వాళ్ళు చేసింది అంటే దేవుడు చెప్పాడు, అయ్యా మీరు వెళ్ళగొట్టేయండి అని అనగానే వీళ్ళు వెళ్ళిన తర్వాత చేయాల్సిన పని వాళ్ళని వెళ్ళగొట్టాలి. కానీ వాళ్ళు వెళ్ళగొట్టలేకపోయారు. ఈ రోజున చాలామంది దేవుణ్ణి వెంబడిస్తున్నారు, దేవుని విషయంలో భక్తిగా నిలబడుతున్నారు, దేవుడు అంటే ఇష్టం ఉంది, దేవుడు అంటే నమ్మకం ఉంది. చరిత్రలో ఈయనకున్న ఆధారాలను బట్టి, ఈయన చేసిన కార్యాలను బట్టి, ఈయన కళ్ళ ముందు జరుగుతున్న విషయాలను బట్టి దేవుడు శక్తివంతుడు అని నమ్మగలుగుతున్నారు. కానీ ఒకటి చేయలేకపోతున్నారు, చాలామంది విడిచిపెట్టలేకపోతున్నారు. ఇన్ని తెలిసినా, ఇన్ని ఆలోచన ఉన్నా ఒక విషయం చేయలేకపోతున్నారు, విడిచిపెట్టలేకపోతున్నారు చాలామంది. పాత జీవితాన్నో లేదంటే అక్కడ ఉన్న అలవాట్లను పూర్తిగా వెళ్ళగొట్టట్లేదు, పూర్తిగా వెళ్ళగొట్టట్లేదు. ఈ మధ్యలో ఒక ఆయన మందిరానికి వస్తూ ఉంటే ఏమండి ఆయనతో మాట్లాడుతాను, ఆయన చాలా చక్కగా మాట్లాడుతాను. ఈయన మంచి ఉద్యోగం చేస్తున్నాడు, చాలా మంచి ఉద్యోగం, చాలా ప్రార్థన, ఇప్పుడు ఉదయాన్నే 3 గంటలు లేచి ప్రార్థన చేసుకుంటాడు. కానీ ఈయన ఒక రోజున చెప్తున్నాడు, ఈయన గురించి ఎవరో ఒకరు చెప్తున్నారు, ఏమండి ఆయన ఆఫీస్లో జీతం మీద ఆధారపడతలేదు, మరి పక్క నుంచి వచ్చే వాటిని కూడా ఎక్కువ తీసుకుంటున్నాడు. భక్తిపరుడే, ప్రార్థన కలిగిన వాడే, కానీ దేని విడిచిపెట్టలేకపోతున్నాడు? పక్క నుంచి వచ్చే వాటిని, అడ్డదారుల్లో సంపాదించే వాటిని విడిచిపెట్టలేకపోతున్నాడు. అడ్డదారిలో వచ్చేదాన్ని విడిచిపెట్టలేకపోతున్నాడు. ఇప్పుడు వీళ్ళని కూడా దేవుడు అన్నాడు, ఆ దేశం మీదే, ఆ ప్రాంతం మీదే వెళ్ళండి, వెళ్ళి ఆక్రమించుకోండి, మొత్తం ఆ ప్రాంతాన్ని సొంతం చేసుకుని యుద్ధం చేసి. కాకపోతే మీకు ఒక పని చెప్తాను, మీరు ఆ దేశంలోకి వెళ్ళిన తర్వాత పూర్తిగా వారిని వెళ్ళగొట్టేస్తే కనుక మీరు నెమ్మదిగా ఉంటారు, మీరు చాలా సంతోషంగా ఉంటారు. పాపం అంటే ఏంటి? పాపం అంటే ఏంటి? ఆజ్ఞ అతిక్రమమే పాపం. పెద్దేం అవసరంలా.
అంటే ఇప్పుడు తెలియని దాన్ని చేస్తే పొరపాటు అంటారు, తెలియని దాన్ని చేస్తే పొరపాటు అంటారు, తెలిసి కూడా చేస్తే పాపం అంటారు. దాన్నే నిర్లక్ష్యం అంటారు. ఇప్పుడు మనం బండి మీద వెళ్తున్నప్పుడు ఈ మధ్యలో చాలామంది యాక్సిడెంట్లో చనిపోతూ ఉంటే వాళ్ళందరి మీద ఎందుకు చనిపోతున్నారు ఏంటి అని ఆలోచన చేస్తే తెలిసిన విషయం ఏంటంటే వీళ్ళు బండి మీద వెళ్తున్నప్పుడు హెల్మెట్ పెట్టుకోలేదు. హెల్మెట్ పెట్టుకుని ఉంటే బతికే వాళ్ళే, హెల్మెట్ పెట్టుకుని ఉంటే ఎంతో కొంత తప్పించుకునే వాళ్ళే. శరీరంలో ఎక్కడ దెబ్బ తగిలినా ఎముకిరిగితే అతుక్కుంటుంది, ఎక్కడ దెబ్బ తగిలినా కొంచెం గీసుకుంటే మరలా కొద్ది రోజులకు మాయమైపోతుంది. కానీ మనిషి తలకు దెబ్బ తగిలితే గనక చాలా సందర్భాల్లో కష్టం. కాబట్టి ప్రభుత్వం వారు చెప్పేది ఏంటంటే హెల్మెట్ ధరించండి. మనకు తెలుసు హెల్మెట్ ధరించడం చాలా మంచిదని, కానీ పెట్టుకుంటే జుట్టు ఊడిపోద్దని కొద్దిమంది, ఏమండి పెట్టుకుంటే తల చెరిగిపోద్దని కొద్దిమంది, పెట్టుకుంటే చెమటలు పడతాయని కొద్దిమంది. ఇప్పుడు మనిషి చనిపోయిన తర్వాత జుట్టు ఉంటాయేంటి పోతాయేంటి? ఏమండి ఇప్పుడు మనిషే లేనప్పుడు జుట్టు ఉంటాయేంటి లేకపోతాయేంటి? కానీ ఏం పోద్దంట? హెల్మెట్ పెట్టుకుంటే వేడెక్కువైపోయి జుట్టు ఊడిపోద్దంట. పోనీ చాలా చక్కగా జుట్టు చాలా బాగుంది, చనిపోయే ఉపయోగం ఏంటి? జుట్టు వస్తుందా మనతో పాటు? రాదు. జుట్టైనా మేలు చేస్తుందా? చేయదు. తెలుసు, ఏం తెలుసు? ఈ బండి మీద వెళ్తున్నప్పుడు హెల్మెట్ పెట్టుకోవాలని తెలుసు, కానీ ఏం చేయం మనం? పెట్టుకోవడానికి ఇష్టపడం. ఇప్పుడు వాళ్ళకు కూడా తెలుసు, వాళ్ళ దేశంలో ఉంటూ దేవుడు చెప్పాడయ్యా మీరు ఈ దేశం నుంచి మొదట బయటకు పంపేయండి. పొరపాటు చేసేది దేనివల్ల అంటే నిర్లక్ష్యం. ఏది చేయాలో తెలిసినా, ఎలా నడవాలో తెలిసినా కొన్నిసార్లు మనం దాని ప్రకారంగా నడుచుకోక నిర్లక్ష్యాన్ని బట్టి అపరాధంలో పడిపోతూ ఉంటాం, నిర్లక్ష్యాన్ని బట్టి పాపంలో పడిపోతూ ఉంటాం. 10వ వచనంలో రాశాడు, 2వ అధ్యాయం 2వ వచనం చదువుతున్నాం చూడండి. మీరు ఈ దేశ నివాసులతో నిబంధన చేసి కొనకూడదు, వారి బలిపీఠము విరగగొట్టవలెనని ఆజ్ఞ ఇచ్చి తిని కానీ మీరు నా మాట వినలేదు. ఏంటి వీళ్ళు చేసిన పొరపాటు? దేవుని మాట వినలేదు. ఇప్పుడు మన జీవితాల్లో మనల్ని పడవేసేది ఏంటో మనకు తెలుసు.
బలహీన పరిస్థితి ఏంటో మనకు తెలుసు, నిర్లక్ష్యపూరితమైన స్వభావం అంటే ఏంటో తెలుసు. కానీ కొన్నిసార్లు మనం ఖాతరు చేయం, పట్టించుకోం, కొన్నిసార్లు లెక్క చేయం. అయితే వాళ్ళకు కూడా దేవుడు చెప్పాడు, మీరు నా మాట వినలేదు, నేనేం చెప్పాను, వాళ్ళని పంపేయమన్నాను, వాళ్ళని తోలేసేయమన్నాను, కానీ మీరు అన్నీ చేశారు కానీ నా మాట వినలా, నేను చెప్పిన ప్రకారం నడుచుకోలేదు అని 10వ వచనంలో ఆ తరము వారందరూ తమ పితరుల యొద్దకు చేర్చబడిరి. వారి తరువాత యెహోవానైనను ఆయన ఇశ్రాయేలు కొరకు చేసిన కార్యములనైనను ఎరుగని తరం ఒకటి పుట్టగా. ఇప్పుడు వాళ్ళ తరం అయిపోయింది, కొత్త తరం పుట్టింది. వీళ్ళకి ఏం తెలియదు అంటే దేవుడు ఎటువంటి వాడో, ఆయన శక్తి ఎటువంటిదో, ఆయన కార్యాలు ఎటువంటివో ఏమీ తెలియదు, ఏమీ తెలియదు. ఎందుకు తెలియదు అంటే వాళ్ళు చెప్పలేదు, వీళ్ళు తెలుసుకోలేదు. ఈ రోజున చాలామంది కుటుంబాల్లో, దేవుణ్ణి నమ్మిన వారి కుటుంబాల్లోనే అవిశ్వాసులు, వ్యతిరేకపూరితమైన ఆలోచనలు చాలామంది పెరిగిపోతున్నారు. కారణం ఏంటి? దేవుణ్ణి గూర్చిన అవగాహన చాలామంది ఇవ్వట్లేదు. ఏదైనా చాలామందిని అడిగితే, అమ్మా మీరు ప్రభుని ఎందుకు నమ్ముకున్నారు అంటే మీరు చెప్పే కారణం ఏంటి? యేసు ఎందుకు అవసరమయ్యాడు మీకు అంటే మీరు చెప్పే విషయం ఏంటి? ఆయన ఏదో రోగాలు తీసేస్తాడనా? ఆయన ఏదో ఇబ్బందులు తీసేస్తాడనా? ఆయన ఏదో పరిస్థితులు మార్చేస్తాడనా? వాటన్నిటికంటే ముఖ్యమైంది ఒక మనిషి పాపిగా ఉన్నాడు. పాపి అయిన మనుషుడు ఎన్ని పుణ్యకార్యాలు, ఎన్ని మంచి పనులు చేసినా నరకాగ్ని గుండం నుంచి తప్పించబడే అవకాశం లేదు. అది తప్పించబడడానికి నజరేతువాడైన యేసు అనే పరిశుద్ధుడు మన పక్షముగా ప్రాణమర్పించాలి. మన పక్షముగా విమోచన క్రయధనముగా రక్తమును చిందించాలి. అది జరగకపోతే రక్షించబడే అవకాశం లేదు, రక్షించబడే అవకాశం లేదు. కాబట్టి ప్రభువైన యేసు ఈ లోకానికి వచ్చి చేసింది ఏంటంటే అదే. ఎందుకు నమ్ముకోవాలి ప్రభువుని? ఆయన పరిశుద్ధుడు. దేవుడు ఎలా ఉండాలో, దేవుడంటే ఎవరో, దేవుడికి ఉండవలసిన లక్షణాలు ఎటువంటివో కళ్ళకు కట్టినట్లుగా చూపించాడు. ఆయన సర్వజ్ఞాని, సర్వవ్యామి, సర్వశక్తిమంతుడు దేవుడు అని ఆయనకు ఉండవలసిన లక్షణాలు. దేవుడు అంటే ఆయనకు తెలియదంటే ఏది ఉండకూడదు, ఆయనకు తెలియదంటే ఏది ఉండకూడదు. దేవుడు అంటే ఆయనకు సలహా ఇచ్చే వాళ్ళు ఉండడానికి వీలు, ఆయనే జ్ఞానవంతుడు. దేవుడు అన్ని స్థలాల్లో, అన్ని వేళల్లో, అన్ని సందర్భాల్లో ఉండగలిగిన వ్యక్తి.
ఈయన ఎందుకు దేవుడు అంటున్నావు అంటే ఆయనలో ఏ పాపము లేదు, అన్ని స్థలాల్లో, అన్ని సందర్భాల్లో, అన్ని వేళల్లో ఉండే దేవుడు. ఈ మధ్యలో చాలామంది కొత్త విధానం ఒకటి మొదలు పెట్టారు. ఏంటా విధానం? బహుశా వింటున్న మీలో కూడా ఉండొచ్చు. ఏంటా విధానం? ఏమండి, నేను ఎప్పుడో బాప్తిసం పొందేశాను, ఎప్పుడో పొందేశాను. అప్పుడు నేను పొందేసినప్పుడు నాకేం తెలియలేదు, ఈ మధ్యలే నాకు కొత్త కొత్తగా నడకొచ్చింది, నాకు కొత్త కొత్తగా తెలుస్తుంది. కాబట్టి నేను ఇప్పుడు అనుకుంటున్నాను, అప్పుడు నేను మారు మనసు లేకుండా బాప్తిసం పొందేశాను కదా, ఇప్పుడు మరలా పొందాం అనుకుంటున్నాను. బైబిల్ ఏమన్నాడు? ఒకటే బాప్తిసం. బాప్తిసాలు ఎన్ని? ఒకటే. ఏ నామంలో పొందాలి? తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో పొందాలి. తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో బాప్తిసం పొందమన్నాడు. ఒకటే బాప్తిసం. ఏం బాప్తిసం అది? యేసు ప్రభు యొర్దానులో ఇచ్చారు. అక్కడ యొర్దానులో ఇచ్చారే బాప్తిస్మాలు, నీటిలో ముంచి పైకి లేపబడ్డారు. మనం చూస్తున్నాం ఎక్కడ ఇతర దేశాల్లో చాలా సందర్భాలు ఏం చేస్తారంటే, చిన్న చిన్న పిల్లలు, పాపం వాళ్ళకి 5 సంవత్సరాలు లేదంటే ఇంకా చిన్నోళ్ళు 2 సంవత్సరాలు పుట్టినోళ్ళకే అలా నెత్తి మీద నీళ్ళు జిమ్మేసి బాప్తిసం ఇచ్చేసామంటారు. వాళ్ళకి అప్పుడు ఏం తెలుసు? ప్రభు అన్నాడు, ఆయన యొద్దకు వచ్చేవారు ఎలా రావాలంట? ఆయన ఉన్నాడని, ఆయనను వెదకే వారికి ప్రతిఫలం ఇస్తాడని రావాలి. తనకు తానుగా రావాలి. ఆయన ఎవరిని బలవంతం పెట్టే దేవుడు కాదు. ఇప్పుడు ఊహ తెలిసిన తర్వాత, పరిస్థితులు మారిన తర్వాత నీకు నువ్వుగా ప్రభు దగ్గరికి రావాలి. ఒకవేళ ఎప్పుడో చిన్నప్పుడు అప్పుడు నాకు ఊహ తెలియదండి, నాకు మాటలు రావండి, నాకు తెలియదని అన్నావా, ఓకే. కానీ అన్నీ తెలిసిన తర్వాత తినడం తెలుసు, వస్త్రాలు ధరించుకోవడం తెలుసు, పనికి వెళ్ళడం తెలుసు, ఇవన్నీ తెలిసిన తర్వాత కూడా ఇంకా నాకు తెలియకుండా బాప్తిసం తీసుకున్నానంటే, చిన్నప్పుడంటే అప్పుడు తెలియదు అది వేరు. కానీ నీకు ఊహ వచ్చిన తర్వాత నువ్వు బాప్తిసం పొందామంటే ఒకటే బాప్తిసం, బాప్తిసం ఒకటే. కానీ ఏది కావాలో అప్పుడు నీకేం లేదు, మారు మనస్సు లేదు, మారు మనస్సు లేదు. ఇప్పుడు కావాల్సింది ఏంటి? బాప్తిసం కాదు, మారు మనస్సు. ఈ రోజున చాలామంది మారు మనసును పక్కన పెట్టేస్తారు. మరలా ఒకసారి నీటిలో ముంచి లేపండి అయిపోద్ది. హల్లెలూయా. నేను ఏం చేయాలంట? నీటిలో ముంచి లేపేస్తే సరిపోద్ది. మనసు సరిగ్గా లేకపోతే ఏదంటే ఉపయోగం ఏంటి? అది ఒకవేళ చిన్నతనంలో తెలియనప్పుడైతే అది వేరు, ఆ చిలకరింపు లేదంటే ఇలా కొన్ని జరుగుతున్నాయి అవి వేరు. వాటి విషయాలను అయితే బైబిల్ యాక్సెప్ట్ చేయదు.
కానీ ఊహ తెలిసిన తర్వాత, నీకు నడవడం తెలిసిన తర్వాత, కొంచెం జ్ఞానం వచ్చిన తర్వాత పొంది ఇప్పుడు మరలా పొందమని ఎవరన్నా చెప్తుంటే, ఒకవేళ నిన్ను బలవంతం చేస్తుంటే జాగ్రత్త, అది సరైంది కాదు. దేవుని వాక్యం చెప్తుంది ఒకటే బాప్తిసం. కావాల్సింది ఏంటి? బాప్తిసం కాదు, మారు మనస్సు. అందుకని ప్రభువు అంటాడు, ప్రభువా ప్రభువా అని పిలిచే వారందరూ ఎక్కడికి వెళ్ళరు? పరలోకం. వాళ్ళకి ఏం లేదు, బాప్తిసం లేదా? హల్లెలూయా.